ఏమైంది మిత్రమా? ఎందుకు బాధపడుతున్నావు చెప్పు? నీ మాట ఎవరు వినట్లేదనా? నువ్వు ఏ పని చేసినా అందులో తప్పులు వెతుకుతున్నారనా? నీకంటూ గుర్తింపు లేదనా? ఎవరూ నీకు గౌరవం ఇవ్వట్లేదనా? అస్సలు బాధపడకు. ఎందుకంటే ఈ వీడియో నీకోసమే తయారు చేశాను. ఈ వీడియోలో కొన్ని సైంటిఫిక్ పద్ధతులు చెప్తాను. బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి, ఐ కాంటాక్ట్ ఎలా ఇవ్వాలి, మాటలతో అవతలి వాళ్ళని ఎలా మ్యాజిక్ చేయాలి, ఈ విషయాలు నీకు నేను చెప్పబోతున్నాను. వీటిని కనుక నువ్వు ఫాలో అయ్యావంటే వీడియో చూసి పక్కన పడేయకు. నేనేం చెప్పానో అవి ఆచరణలో పెట్టు. ఖచ్చితంగా నీ జీవితం మారుతుంది. నీ మాటకు విలువ, నీకంటూ గుర్తింపు, ఈ సొసైటీలో ఒక గౌరవం తప్పకుండా వస్తుంది. నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను. బట్ ఈ వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడు. ఇప్పుడు ఈ వీడియోలో నేను కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకొని నీకు నేను చెప్పబోతున్నాను. వాటిలో నిన్ను నువ్వు ఊహించుకుంటే నువ్వు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నావు అనేది నీకు అర్థమవుతుంది. దాన్ని రెక్టిఫై చేసుకొని నిన్ను నువ్వు తీర్చిదిద్దుకున్నావంటే నీకంటూ తిరిగే ఉండదు ఈ సొసైటీలో. ఓకే, ఇప్పుడు మన వీడియోని స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మీకు ఈజీగా కనెక్ట్ అవ్వడం కోసము రాము అనే ఒక క్యారెక్టర్ని ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్పబోతున్నాను. మిమ్మల్ని మీరు ఆ క్యారెక్టర్లో ఒక్కసారి ఊహించుకోండి. అలా ఊహించుకుంటే మీరు ఎక్కడ పొరపాటు చేస్తున్నారనేది మీకు ఈజీగా అవుతుంది. ఓకే, రాము అనే ఒక పర్సన్ ఒక పెళ్లికి వెళ్తాడు. అక్కడ అందరూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటారు. కానీ ఈ రాముతో ఎవరూ మాట్లాడరు. రాము ఒక మూలన ప్లేటు పట్టుకొని ఒంటరిగా నిలబడి ఉంటాడు. అతన్ని ఎవరూ పట్టించుకోరు, ఎవరూ పలకరించరు, కనీసం చూడను కూడా చూడరు. తను అక్కడ ఉన్నా లేనట్టుగానే ఉంటది. అదే ఆత్మన్యూనతా భావంతో ఇంటికి తిరిగి వచ్చాడు రాము. అద్దం ముందు నిలబడతాడు. నేను అంత దారుణంగా ఉంటానా? నా మాటల్లో ప్రభావం లేదా? నన్ను ఎవరూ ఎందుకు గుర్తించట్లేదు అని తను ఆవేదన పడతాడు. బాధపడి తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. తను తానే ప్రశ్నించుకుంటాడు. ఇక మరుసటి రోజు ఆఫీస్లో ఒక ముఖ్యమైన మీటింగ్ జరుగుతూ ఉంటది. రాము ఒక ఐడియా చెప్పాలని ఎంతో ప్రయత్నిస్తాడు. కానీ అతని మాట పూర్తి కాకముందే మరొకరు అడ్డుపడి మాట్లాడతారు. అప్పుడు అందరూ వారి వైపే చూస్తారు. రాము మళ్ళీ మౌనంగా ఉండిపోతాడు. ఇక ఆ రోజు రాత్రి తిరిగి ఇంటికి వచ్చాక నిరాశతో ఉన్న రాముకి క్యాప్టివేట్ అనే పుస్తకం గురించి తెలుస్తుంది. అందులో మనుషుల మనసును గెలవడం అనేది అదృష్టం కాదు, అది ఒక సైన్స్ అనే వాక్యాన్ని అతనిలో కొత్త ఆశను నింపుతుంది.
ఇక రాము ఆ బుక్ చదివిన తర్వాత నేర్చుకున్న మొదటి రహస్యం, ఒక పాఠం ఏంటో తెలుసా? చేతుల్లోనే నమ్మకం ఉంటది అనేది. మనము అవతలి వాళ్ళతో మాట్లాడేటప్పుడు మన చేతులను మనము నిజాయితీగా ఎలా చెప్తున్నామనేది చూపిస్తుంది. దాంతో మన చేతుల నుంచే అవతలి వాళ్ళకి నమ్మకం అనేది కలుగుతుంది. అయితే మరుసటి రోజు రాము ఆఫీస్కు వెళ్ళిన తర్వాత తన చేతులని తన జేబులో పెట్టుకోవడము మానేసి అందరితో మాట్లాడేటప్పుడు కనిపించేలాగా చేతులు ఊపుతూ మాట్లాడతాడు. అప్పుడు ఎదుటి వాళ్ళకి ఇతని మీద ఎక్కడ లేని నమ్మకం అనేది వస్తుంది. ఇక ప్రజలు ఎక్కడ రిలాక్స్డ్గా ఉంటారో, లేకపోతే తనకు కావాల్సిన ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎక్కడికి వెళ్ళిన ఎంట్రన్స్ దగ్గర కానీ ఫుడ్ దగ్గర కానీ ప్రశాంతంగా నిలబడ్డ వాళ్ళ దగ్గరికి కానీ వెళ్ళి మాట్లాడడం మొదలు పెట్టేవాడు. వారిని బోరింగ్ ప్రశ్నలు అడిగేవాడు కాదు. బోరింగ్ ప్రశ్నలు అంటే హాయ్, బాయ్, ఏం చేస్తున్నారు, ఇలాంటి రొటీన్ ప్రశ్నలు అడగకూడదు. అలా అడగకుండా రాము ఏం చేసేవాడంటే, ఈ వారం మీరు చేసిన క్రేజీ థింగ్ ఏంటి అని ఇలా డిఫరెంట్గా మాట్లాడడం స్టార్ట్ చేసేవాడు. అలా మాట్లాడినప్పుడు ఏమయ్యేదంటే అవతలి వ్యక్తిలో ముఖంలో రాము వెలుగును గమనించేవాడు. ఎందుకంటే ఎందుకంటే అవతలి వాళ్ళ మెదడులో డోపామైన్ రిలీజ్ అయ్యేది. ఎదుటివారు తమ గురించి గొప్పగా చెబుతున్నప్పుడు రాము శ్రద్ధగా వినేవాడు. అతని ప్రశ్నలు వారిలో ఉత్సాహాన్ని నింపేవి. వారి మెదడులో డోపామైన్ రిలీజ్ అయ్యి రాము అంటే వారికి తెలియకుండానే చాలా ఇష్టం ఏర్పడేది. ఇక అతి ముఖ్యమైన రహస్యం ఏంటంటే కళ్ళతో కమ్యూనికేషన్. చాలా మంది మాట్లాడేటప్పుడు భయ భయంగా కిందికి చూడటము, పక్కలకు చూడటము ఇలా చూస్తూ ఉంటారు. అలా చూడటం మానేయండి. అరవై నుంచి డెబ్బై శాతం ఐ కాంటాక్ట్తో మెయింటైన్ చేయాలి. రాము కూడా అలానే మెయింటైన్ చేశాడు. అప్పుడు ఒక తెలియని బంధం అనేది ఏర్పడుతుంది తను ఎవరితో అయితే మాట్లాడుతున్నారో వారితో. ఇక మరొక రహస్యం ఏంటంటే ఇతరులను హైలైట్ చేయడం. ఎవరైనా సరే చిన్న విజయం సాధించినా రాము అందరి ముందు వారిని మెచ్చుకుంటూ ఉండేవాడు. తను హీరో అవ్వాలని ఎప్పుడూ చూడలేదు. ఎదుటి వారిని హీరోని చేసేవాడు. దీనివల్ల అతనికి విపరీతమైన గౌరవం అనేది పెరిగింది. ఇక టర్నింగ్ పాయింట్ ఏంటో తెలుసా రాము జీవితంలో? బలహీనతే బలం. ఒక పెద్ద సెమినార్లో రాము స్టేజీ ఎక్కాల్సి వస్తుంది. కాళ్ళు వణుకుతూ ఉంటాయి. అతను దాచుకోకుండా, నిజం చెప్పాలంటే నాకు ఇప్పుడు చాలా టెన్షన్గా ఉంది అని నిజం చెబుతా చెబుతూ ఉండేవాడు. ఆ నిజాయితీకి హాల్ అంతా చప్పట్లతో మారుమోగుతూ ఉండేది. జనాలు రాముని ఇక ఒక రోబోలా కాకుండా ఒక మంచి మనిషిగా చూడటం మొదలు పెడతారు. పర్ఫెక్ట్గా ఉండడం కంటే జెన్యున్గా ఉండడం ఎంత ముఖ్యమో అతనికి అర్థమవుతుంది. ఇక మార్పు రాములో స్పష్టంగా కనిపిస్తుంది. మళ్ళీ అదే పెళ్లి వేడుక. ఈసారి రాము మూలన లేడు. నలుగురి మధ్య అతని చుట్టూ చేరి ఉత్సాహంగా మాట్లాడుతున్నాడు. రాము నవ్వుతున్నాడు, అందరినీ నవ్విస్తున్నాడు.
అసలైన విజయం అంటే ఇదే కదా. గతంలో రాముని పట్టించుకోని ఆఫీస్ కొలీగ్స్ ఇప్పుడు రాము ఈ విషయంలో నీ సలహా ఏంటి అని అడుగుతున్నారు. గౌరవం అనేది అడిగితే రాదు, మన ప్రవర్తనతో సంపాదించుకోవాలి. అలా అని రాము నిరూపించాడు. మిత్రమా, రాము గురించి విన్నావు కదా, ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు? ఎక్కడ పొరపాటు అవుతుందో గుర్తించావా? ఒక్క విషయం చెప్పనా మిత్రమా, నలుగురిలో గౌరవం పెరగాలంటే నువ్వు గొప్పవాడివి కానక్కర్లేదు, ఎదుటి వారిని గొప్పగా ఫీల్ అయ్యేలా చేస్తే చాలు. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారనేది కింద కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియోని నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే మీ బంధువులకి, స్నేహితులకి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మోటివేషనల్ వీడియోస్ కోసము మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అద్భుతమైన వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటాను. సెలవు. నేను మీ గీత.